ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, ఎలాంటి ఆనందము లేకపోవడము, ఏ పని చేసినా సక్సెస్ అవ్వకుండా నిరాశనే మిగులుస్తుందా? భార్యాభర్తలకు పడకుండా నిత్యము గొడవలే జరుగుతున్నాయా? ఇంట్లో నిత్యము ఏ సంతోషము లేకుండా ఏదో దిగులుగా ఉంటుందా? అయితే ఇలాంటి సమస్యలన్నీ తొలగిపోయి మీరు నిత్యం సంతోషంగా ఉండడానికి శనివారం రోజు నేను చెప్పే పరిహారాన్ని చేసి చూడండి. ఇంట్లో మీరు నిత్యం ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉంటారు. పరిహారం ఏంటో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, అప్పుడే నేను చెప్పే పరిహారం ఏంటో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అయితే ఇంట్లో ఎంత డబ్బున్నా మనకి కారు, డబ్బు, ఇల్లు ఇవన్నీ ఎన్ని ఉన్నా కూడా మనకి ఏమవుతుందంటే కొన్ని కా కొన్ని కొన్నిసార్లు సంతోషం అనేది ఉండదు. ఏ రకమైన మనకు కావాల్సిన అన్ని ఇంట్లో ఉన్నా కూడా మనకు సంతోషం అనేది ఉండదు, మనశ్శాంతి ఉండదు. నిత్యం ఏదో ఒక ఆలోచన మైండ్లో తిరుగుతూ ఉంటుంది. ఇంట్లో కావాల్సినవన్నీ ఉన్నా కూడా మనశ్శాంతి అనేది ఉండదు. దాని వలన మనము మనమే బాధపడడం కాకుండా మన కుటుంబ సభ్యులను కూడా బాధ పెడుతూ ఉంటాము. లేదా ఇంట్లో మనకు ఎవరితోనైనా గొడవ జరగడం వలన కానీ, ఆర్థిక సమస్యలు ఎక్కువైపోయి రుణబాధలు ఎక్కువయ్యి అందువలన కానీ, కుటుంబంలో ఆరోగ్య సమస్యలు ఉంటే దానివల్ల కానీ, ఏదైనా కోర్టు కేసు అనే సమస్యలు ఉన్నా కానీ మనము ఇంట్లో మనశ్శాంతిగా ఉండదు, మనకు ఆనందం అనేది ఉండదు కదండి. చక్కగా శనివారం రోజు నేను చెప్పిన విధంగా పరిహారము చేసుకోండి, అన్ని సమస్యల నుండి విముక్తి పొందుతారు. ఈ పరిహారము శనివారం రోజు చేయాల్సి ఉంటుందండి. అయితే పరిహారము శనివారం రోజు చేయాలి కాబట్టి మనము అంతకు ముందే కొద్దిగా ఆవు పేడను తీసుకోవాలి. ఆవు పేడను తీసుకొని ఆవు పేడతో ఒక దీపము ప్రమిద చేయాలి. దీపము దీపము పెట్టుకునేలాగా ప్రమిదను చేసుకోవాలి ఆవు పేడతో. ఆవు పేడ ప్రమిద గట్టి పడేంత వరకు మనము ఆరబెట్టుకోవాలి. ఇదంతా శనివారం ముందే మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఆవు పేడతో ప్రమిదను చేసుకుంటాం కదా, ఆ ప్రమిదను గట్టిగా పడేలాగా చూసుకోవాలి శనివారం వరకు. శనివారం రోజు సాయంత్రము ఆరు గంటల సమయంలో ఆవు పేడతో చేసుకున్న ప్రమిదను తీసుకొని ఆ ప్రమిదను నల్ల ఆవాల నూనె నింపుకోవాలి. అందులో కొద్దిగా బెల్లం వేయాలి. పత్తిని ఉపయోగించి దీపం ముట్టించాలి. ఇంట్లో సింహద్వారం నుండి మూడు అడుగుల లోపలికి, బయట కాదండి, ఇంటి లోపలనే మూడు అడుగుల లోపల ఈ దీపాన్ని వెలిగించాల్సి ఉంటుంది. ప్రమిదల్లో నూనె మొత్తము అయిపోయే వరకు దీపం వెలుగుతూనే ఉండాలి. ఈ పరిహారము ఐదు శనివారాలు చేయాల్సి ఉంటుంది. ఆవు పేడతో చేసిన ప్రమిదను ఐదు శనివారాలు వాడవచ్చు. లేదా ప్రమిద ఎప్పుడైనా దెబ్బతింటే ఆ ప్రమిదను తీసుకొని ఏదైనా నది తీరాన వెళ్ళి అక్కడ నిమజ్జనం చేసి రావాల్సి ఉంటుంది. మళ్ళీ ఆవు పేడతో ప్రమిదను చేసుకొని మరలా శనివారం ఆ ప్రమిదని వాడాల్సి ఉంటుంది. ఐదు శనివారాలు మీరు ఒకటే ప్రమిదను వాడినట్టయితే ఐదవ శనివారం తర్వాత మీరు ఆ ప్రమిదను తీసుకెళ్ళి ఏదో ఏదైనా పారే కాలువలో కానీ నదిలో కానీ నిమజ్జనం చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం చేసిన తర్వాత మీ ఇంట్లో శాంతియుతం పెరుగుతుంది. చెదిరిన వాతావరణాన్ని తొలగిస్తుంది. మీ కుటుంబ సభ్యులందరికీ శాంతిని మరియు ఆనందాన్ని ఇస్తుంది. చక్కగా నేను చెప్పిన ఈ పరిహారాన్ని ప్ర ఐదు శనివారాలు పాటించండి. ఇంట్లో ఎలాంటి సమస్యలు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ తొలగిపోయి ఇంట్లో మీరు కానీ మీరు కుటుంబ సభ్యులు కానీ సంతోషంగా ఇంట్లో శాంతియుతంగా ఉంటారు.